మాది సొంతము కొండారెడ్డిపల్లి, కేశంపేట మండలం. అయినా నేను 1959లో 5వ తరగతి చదివి అటు నుంచి 6వ తరగతిలో 1960లో చాలా పురాతనమైన మంచి స్కూల్ అని నేను అక్కడ పోయి 1960లో జాయిన్ అయ్యాను. మా ఊరి రామచంద్రరావు అక్కడ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ ఉండే. నేను పుల్లప్పగూడెం నుండి రోజు అప్ అండ్ డౌన్ 12 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసి చదువుకున్నా. అప్పుడు రంగారావు హెడ్ మాస్టర్ గారు ఉండ్రి. వాళ్ళు ఎట్లంటే ప్రేయర్కు రాని పిల్లవాడు ఉంటే తెల్లారి చాలా శిక్షించేవాడు. మేము ఊరి నుండి వచ్చేవాళ్ళము. ఒకవేళ ప్రేయర్ అయిపోయినాక అక్కడ తొంగి చూసి రంగారావు గారు ఆడ కూర్చున్నారు బెత్తం పట్టుకొని అంటే మళ్ళీ వాపస్ పోయేది, తన్నులు ఎందుకు తినాలని. తెల్లారైనా అవి రెండు రకాల తన్నులు పడేది. అలా రాని దానికి నేడు చిన్న రెండు రకాలు పడుతుండే. చాలా స్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అనమాట. అక్కడ చాలామంది చదివిన వాళ్ళంతా గవర్నర్లు, మరి పెద్ద పెద్ద హోదాలో ఉన్నటువంటి హోదా అధికారులు అయ్యారు. మరి అందుకోసమే ఓల్డ్ స్కూల్ అది పెద్ద గుర్రం పైన ఎక్కిపోతుంటే కూడా పెద్ద ద్వారం అది, అంత పురాతనమైన స్కూల్ అది. అందుకోసమే నేను అక్కడ చదివి నేను ఒక ఉపాధ్యాయునిగా అయ్యి 2005లో బాలానగర్ హై స్కూల్ నుంచి రిటైర్డ్ అయ్యాను.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు 150 సంవత్సరాలు అవుతుంది కదా స్కూల్ కట్టి, మీరు చదివినప్పుడు ఇంకా అప్పటికి
నేను చదువుకున్న కాలంలో అక్కడ హై స్కూల్ రోడ్డుకు హై స్కూల్ ఇంకా నిర్మించబడలేదు. తర్వాత కాలంలో నిర్మించారు. అప్పుడు పాత స్కూలే చాలా చమన్. అసలు ఏ విద్యార్థి తప్పు చేసినా, ఏ టీచర్ తప్పు చేసినా హెడ్ మాస్టర్ రూమ్లకు పోవాలంటే టీచర్లు కూడా వణికేది. అటువంటి స్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అప్పుడు.
అప్పటికి ఇప్పటికి విద్యా ప్రమాణాలు ఎట్లున్నాయి? విద్యార్థుల
చాలా మారిపోయినాయండి. అప్పుడు పేరెంట్స్ ఏం చేశారంటే మా పిల్లగానికి చదువు రావాలి, మీరు ఏ శిక్ష విధించినా మేము ఒప్పుకుంటాం అనేది. ఇప్పుడు పిల్లవాడిని ఏమన్నా కోర్టుకు ఎక్కుతున్నారు పేరెంట్స్. ఈ కాలానికి ఆ కాలానికి అంత వ్యత్యాసం ఉంది. అక్కడ హరగోపాల్ గారి తమ్ముడు నా క్లాస్మేట్ రామ్ గోపాల్ గారు, హరగోపాల్ గారు తండ్రి భాస్కర్ రావు, వాళ్ళంతా మాకు బాగా చిరపరిచితులు అప్పుడు.
మొగిలిగిద్ద గ్రామస్తుల నుంచి స్కూల్కి సహకారం ఎట్లుండేది ఆ రోజుల్లో? అంటే
ఆ రోజులలో సహకారం అంటే అప్పుడు అక్కడనే పోలీస్ స్టేషన్ ఉండే మొగిలిగిద్దల. మరి కొంతమంది దాతలు, అప్పుడు చిన్నయ్య అనేటువంటి ఒక పెద్ద టీచరు, ఆయన మంచి దాత చిన్నయ్య సార్ అని, ఇక ఆయన కూడా టీచరే. ఇంకా కొంతమంది వైశ్యులు వాళ్ళంతా కూడా స్కూల్కు మంచి డొనేట్ చేసేవాళ్ళు.
స్కూల్లో మీకున్న మధుర జ్ఞాపకాలు ఏముంది అక్కడ బాగా గుర్తుంచుకో? అసలు మీరు కొండారెడ్డిపల్లి నుంచి ఇక్కడికి వచ్చి చదివినా అన్నారు కదా, ఇక్కడ ఎక్కడ ఉండేవాళ్ళు అప్పుడు?
మేము అవునవును,
అంటే కొండారెడ్డిపల్లి ఎక్కడ దాకా చదివారు?
నేను కొండారెడ్డిపల్లిలో 5వ తరగతి 1959లో ఉత్తీర్ణుడై 1960లో మొగిలిగిద్దల 6వ తరగతిలో జాయిన్ అయ్యాను. అయినా నేను మా అమ్మమ్మ వారు పుల్లప్పగూడెంలో ఉండ్రి. అక్కడ నుండి రోజు అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు బై వాక్. అయినా బై వాక్ పోయినా కూడా మాకు ఒకటి గంపల చెరువు అలువు ఉండే. గంపల చెరువు అలువులా మేము బుక్స్ పట్టుకొని వస్తుంటే ఒకసారి జారిపడినాయి. ఎగ్జామ్ అప్పుడు చదువుకుంటూ చదువుకుంటూ వస్తుంటే నీళ్ళలోకి వెళ్ళి వస్తుంటే జారిపడినాయి. ఆ బుక్స్ తీసుకొని పోవాలంటే హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని చీవాట్లు పెడతారని మళ్ళీ పోయినా. ఆ రోజు ఎగ్జామ్ తప్పిపోయింది నాకు.
అదే అంటే మీరు ఆయన చాలా స్ట్రిక్ట్, మళ్ళీ నెక్స్ట్ డే పనిష్మెంట్ ఇచ్చిర్రు ఆయన.
చాలా స్ట్రిక్ట్. నెక్స్ట్ అసలు మరుసటి రోజు పోయినప్పుడు రెండు రకాల పనిష్మెంట్లు అయ్యేది.
అదే
అప్పుడు అదే గ్రామస్తుడు విశ్వనాథం, కక్కునూరు విశ్వనాథం గారు అక్కడే ఉండేది. ఎల్లంపల్లి బాలరెడ్డి, మరి నారాయణ రెడ్డి, రామరెడ్డి అనే ఉపాధ్యాయులు కూడా అక్కడ బోధించేవాళ్ళు.
ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఆ స్కూల్ని డెవలప్ చేయాలంటారా, ఇంకా ఏ స్థాయికి తీసుకెళ్లాలని మీరు కోరుకుంటున్నారు?
షాద్నగర్ తాలూకాలో అటువంటి స్కూల్ ఆ స్టాండర్డ్ ఇప్పటికి కూడా పోలేదండి, అలాగనే ఉంది. అటువంటి స్కూల్ను ఎంచుకుని చదువుకున్న వాళ్ళంతా 90%కి ఎక్కువనే ఉద్యోగస్తులు పెద్ద పదవులలో ఉన్నారు.
ఇక మనతో పాటు మాట్లాడడానికి రిటైర్డ్ ప్రిన్సిపల్ ఈశ్వరయ్య గారు కూడా ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం మొగిలిగిద్ద స్కూల్ గురించి, ఆయన విన్న కథలు ఏంది, ఆయనకు తెలిసిన చరిత్ర ఏంది అనేది. ఈశ్వరయ్య గారు చెప్పండి, ఆ మొగిలిగిద్ద స్కూల్ అంటే 150 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి స్కూల్ నియోజకవర్గంలోనే. ఆ స్కూల్ నుంచి మీరున్న కథలు కానీ మీరున్న స్టోరీస్ ఎట్లాంటి ఉండే మొగిలిగిద్ద స్కూల్ అంటే మీకున్న అభిప్రాయం ఏంది?
చాలా పురాతనమైనటువంటి హై స్కూల్ అది. అందులో చదివిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అందులో చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ స్టాండర్డ్ మెయింటైన్ అయింది కాబట్టి ఆ స్థాయి లోపల చాలామంది ఉద్యోగాల గవర్నర్గా, వివిధ స్థాయిలో కూడా పొలిటికల్ లీడర్స్గా కూడా సాధించారు. కాబట్టి ఆ స్కూల్కు ఘన చరిత్ర ఉన్నది. ఆ స్కూల్ లోపల చదివిన వాళ్ళు అదృష్టవంతులని నేను భావిస్తున్నా.